పట్టుకుంటే జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుందండి. తల్లో దువ్వెన పెడదామంటే భయం పుడుతుంది, ఎంత జుట్టు చూడాల్సి వస్తుందా అని. ఇక్కడ నేను దువ్వెనతో దువ్వుతున్నాను కదా, ఒక్క వెంట్రుక కూడా రాలలేదు, రాలదు కూడా. ఎందుకో తెలుసా? నేను పెట్టిన hair mask పవర్ అలా ఉంటుంది. 100 పవర్ అనమాట. ఎంత స్ట్రాంగ్గా ఎంత షైనీగా ఉంటుందో హెయిర్. అదే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఈరోజు మీతో నేను షేర్ చేస్తాను. బిఫోర్ నా హెయిర్, ఆఫ్టర్ హెయిర్ కూడా మీరు చూసారు కదా. ఈ వీడియోలో నేను యూజ్ చేసే ఈ రెసిపీని కూడా ఒకసారి చూడండి. మా డాటర్ కానీ నేను కానీ ఇదే యూజ్ చేస్తున్నాం.
చాలామంది అనుకునే పెద్ద విషయం ఏంటో తెలుసా? జుట్టు అసలు ఊడకూడదు, తర్వాత పెరుగుతుందిలే కానీ ముందు ఉన్నది ఊడిపోతే పల్చగా గుండైపోతుందేమోనని చాలామంది భయపడుతూ ఉంటారు. ఎస్, చాలామంది ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో ఆఫ్టర్ డెలివరీ అయినాక జుట్టు ఊడిపోతుంది, అండ్ పీసీఓడి ఉన్న జుట్టు ఊడిపోతుంది, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న జుట్టు ఊడిపోతుంది, సరిగ్గా హెయిర్ కేర్ చేయకపోయినా ఎప్పుడు 24 గంటలు తలస్నానం చేసిన వాళ్ళు చేసినట్టు ఉంటారు కొంతమంది. ఆ కెమికల్స్ గుప్పిచ్చి గుప్పిచ్చి సరిగ్గా తలస్నానం చేసినాక చక్కగా డ్రై అయ్యేదాకా ఉంటారు, జడేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. కొన్ని మనం పాటించాలండి. ఎక్కువ మెడిసిన్ యూజ్ చేస్తున్నా కూడా మన హెయిర్ అనేది చాలా బాగా లాస్ అవుతుంది అనమాట. సరే, ఈరోజు వారానికి ఒక్కసారి ఈరోజు నేను చెప్పేది ట్రై చేయండి. హెయిర్ ఏంటి అంటే కొంచెం లోపల నుంచి గట్టి పడుతుంది హెయిర్కి అప్లై చేయటం వల్ల. అండ్ ఇంకొకటి నేను చెప్పినట్లు ఆమ్లా, మొరింగా కంపల్సరీగా తీసుకోండి. ఈ రెండిటి కాంబినేషన్ జ్యూస్ కంప్లీట్గా మీ హెయిర్ ఫాలికల్స్ నుంచి గట్టిగా చేస్తుంది. దాంతో పాటుగా ఈరోజు నేను చెప్పే hair mask మీరు వారంలో ఒక్కసారి, కుదిరితే 2 సార్లు ట్రై చేయండి. యాక్చువల్గా మా డాటర్కి కూడా సేమ్ ఇప్పుడు నేను చెప్పిందే అప్లై చేశాను. చూడండి ఒక్కసారి తన హెయిర్ ఎంత అందంగా ఉందో మీకు వీడియో ఎగ్జిట్లో చూపిస్తాను, ఓకేనా? మరి ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడే మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ బెల్ ఉంటుంది, అది కొడితే మళ్ళీ వీడియో చేస్తే నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియో నోటిఫికేషన్ మీ దాకా రాదనమాట. మరి ఇంకెందుకు late, let's get started my video.
First మీరు ఒక చిన్న బౌల్ బియ్యం తీసుకోండి. ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక చిన్న కప్పు బియ్యం యాడ్ చేసుకోండి. బియ్యము మీకు తెలియదండి, హెయిర్ ఎంత స్ట్రాంగ్గా అవుతుందో తెలుసా బియ్యం వాటర్ తగిలితే. అలాగే ఒక గుప్పెడు ఇవి వచ్చేసి ఒంటరెక్క మందారం ఆకులు అనమాట. ఇంతకు మించిన కండిషనర్ మీరు ఎక్కడ కూడా తీసుకురాలేరు. న్యాచురల్ కండిషనింగ్ అనమాట మన హెయిర్కి. అలాగే ఇవి వచ్చేసి ఒంటిరెక్క మందారం అనమాట. నేను ఎప్పటికప్పుడు స్టోర్ చేసుకుంటాను చెట్టుకి వచ్చినవి. మా పాపకి హెయిర్కి పెడతాను, నేను పెట్టుకుంటాను.
అలాగే మెంతులండి, ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా తీసుకోండి. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఉసిరికాయలండి. అసలు మీకు తెలీదు, ఈ hair mask ఒక్కసారి అప్లై చేసుకోండి, అసలు హెయిర్ ఎంత షైనీ ఉంటుందో, ఎంత దృఢంగా ఉంటుందో, 1 వీక్ వరకు భలే ఉంటుంది హెయిర్ అయితే. కలోంజీ సీడ్స్ అనమాట. మీకు ఇవన్నీ కూడా దొరికేవేనండి, ఓకేనా? నేను ఏమేమి వేసానో మళ్ళీ చెప్తాను. ఉసిరికాయ, ఒంటిరెక్క మందారం ఆకులు, ఒంటిరెక్క మందారాలు, కలోంజీ, మెంతులు, బియ్యం. నీళ్లు పోసేసేయండి, అంటే కొంచెం మునిగేదాకా నీళ్లు పోసేసేయండి. ఇది నేను వారంలో మా పాప ఒకసారి పెట్టుకుంటుంది, నేను ఒకసారి పెట్టుకుంటున్నాను అనమాట. మా హెయిర్ ఇంత లాంగ్గా ఉంది, ఇంత షైనీగా ఉందంటే నేను యూజ్ చేసే డిఐవైసే కారణం అండి. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను. ఇలా నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి చక్కగా అది ఒక 5 నిమిషాల వరకు కుక్ అవ్వాలన్నమాట. మొత్తం అంతా మెత్తగా అయిపోవాలి. ఇది ఎలా అంటేనండి, కండిషనింగ్ ఇస్తుంది, హెయిర్ గ్రోత్ చేస్తుంది, లాంగ్ చేస్తుంది, స్ప్లిట్ ఎండ్స్ని పారద్రోలుతుంది, జుట్టు ఊడిపోతుంది, అసలు పట్టుకుంటే ఊడిపోతుంది, కుచ్చులు కుచ్చులుగా ఎక్కడ చూసినా ఇల్లంతా జుట్టే, తల్లో దువ్వెన పెడదామంటే భయపడుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం the best hair mask అండి. మీరు ఏ పార్లర్కి కానీ ఇంకా ఎటువంటి క్రీమ్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు మీ హెయిర్ కోసం. ఇది నెంబర్ 1 అని చెప్తానన్నమాట ఇప్పటివరకు నేను చూపించిన మీకు హెయిర్ మాస్కుల్లో. చక్కగా మిక్సీ పట్టుకోండి, మనకు మంచిగా ఒక క్రీమ్ లాగా వస్తుందన్నమాట. ఇది మీరు వారంలో ఒకసారి హెయిర్కి అప్లికేషన్ చేసుకోండి. జుట్టు రాలటం అలాగే చిన్నతనంలో వచ్చే బాల నెరుపును కూడా తగ్గిస్తుంది అనమాట. ఫాలికల్స్ నుంచి చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. నేను మీకు ముందు వీడియోలో చెప్పినట్టు ఆమ్లా మోరింగా జ్యూస్ తీసుకోండి. 41 డేస్లో ఎంత బాగుంటుందో మీ హెయిర్. మీరు నాకు పర్సనల్గా మెసేజ్ కూడా చేస్తారు, అక్క నిజంగా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నామని. అంత బాగుంటుందండి. జుట్టు సమస్యలతో బాధపడే వాళ్ళు అందరూ కూడా ఈ హెయిర్ మాస్క్ను ఒకసారి ట్రై చేయండి. మీరు చూసారు కదా నా జుట్టు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో. అదే నేను యూజ్ చేసే డిఐవైస్ అనమాట. మనం కొన్ని డిఐవైస్ అయినా